గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: తెలంగాణకు కాంగ్రెసే విలన్, గోల్మాల్ చేయడంలో అబద్ధాల్లో దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. 420 420 హామీల అమలులో వైఫల్యం. ప్రభుత్వాన్ని మేం పడగొట్టాం, ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు. పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటకొస్తా పోరాడుతా. 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వని భాజపా, ఆపరేషన్ కగారును కేంద్రం నిలిపివేయాలి. భారస రజతోత్సవ సభలో కేసీఆర్. తెలంగాణకు కాంగ్రెస్ విలన్నట్టుగా ఇక్కడ కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ చెప్పుకొచ్చారు, బీఆర్ఎస్ అధినేత. ఈ విధంగా ఇక్కడ 25 సంవత్సరాలు పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ విధంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభను నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ భారీ బహిరంగ సభలో ఈ విధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పాల్గొని ఈ విధంగా కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్య విలన్, పెద్ద విలన్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి హామీలను నెరవేర్చలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ 11 సంవత్సరాలు అధికారంలో ఉన్న భాజపా 11 రూపాయలు కూడా ఇవ్వలేదు అన్నట్టుగా కేంద్రం నిధులు తెలంగాణ రాష్ట్రానికి సరైన పద్ధతి ఈ విధంగా ఇవ్వడం లేదు అన్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుపెట్టినట్టుగా చూడొచ్చు. వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. పోలీసులు ఇక్కడ పోలీసులను ఉద్దేశించి కూడా మాట్లాడటం చూడొచ్చు. ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టొద్దు ఎవరి మీద కూడా, వచ్చేది బీఆర్ఎస్ పార్టీనే అన్నట్టుగా చెప్పుకోవచ్చు, అధికారంలోకి వచ్చేది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ రజతోత్సవ సభలో మాజీ సీఎం కేసీఆర్ పాల్గొని మాట్లాడేట్టుగా చూడొచ్చు. తెలంగాణకు ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా నెంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీయేనని భారత రాష్ట్ర సమితి భారాస అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధ్వజమెత్తారు. తెలంగాణను 1956లో బలవంతంగా ఆంధ్రతో కలిపింది. 1969 ఉద్యమ సమయంలో తెలంగాణ బిడ్డలను పిట్టల్లా కాల్చింది కాంగ్రెస్ అని విమర్శించారు. గోల్మాల్ చేయడంలో, అబద్ధాలు చెప్పడంలో కాంగ్రెస్ నాయకుల్ని మించిన వారు లేరని దుయ్యబట్టారు. ప్రజలు కాంగ్రెస్ను నమ్మి ఓటేస్తే అది నిండా మోసం చేసిందని విమర్శించారు. భారస రజతోత్సవాల సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఆదివారం నిర్వహించిన బహిరంగ సభలో కేసీఆర్ ప్రసంగించారు. పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారికి సంతాప సూచకంగా సభ ఆరంభంలో ఒక్క నిమిషం మౌనం పాటించారు. అనంతరం కేసీఆర్ ప్రసంగం ప్రారంభించారు. ఈ విధంగా తెలంగాణకు ఆనాడైనా ఈనాడైనా ఎక్కడైనా ఈ విధంగా ఇక్కడ నెంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అబద్ధపు హామీలతోటి ఈ విధంగా అధికారంలోకి వచ్చి ఈ విధంగా ఇప్పుడు హామీలు నెరవేర్చలేకపోతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని 1956లో బలవంతంగా ఆంధ్రతో కలిపింది. 1969 ఉద్యమ సమయంలో తెలంగాణ బిడ్డలను పిట్టల్లా కాల్చింది కాంగ్రెసేనని విధంగా కాంగ్రెస్ను దుయ్యబట్టారు. ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకుల్ని మించిన వారు అబద్ధాలు చెప్పడంలో కాంగ్రెస్ నాయకుల్ని మించిన వారు ఎవరు లేరు. విధంగా అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి. కాంగ్రెస్ను నమ్మి ఓటేస్తే అది నిండా మోసం చేసిందని విమర్శించారు. భారత రజతోత్సవాల సందర్భంగా ఈ విధంగా బీఆర్ఎస్ అధినేత ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించినట్టుగా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల్లో ఎన్ని మాటలు మాట్లాడారు, ఉన్న గాంధీలు లేని గాంధీలు, డూప్లికేట్ గాంధీలు ఢిల్లీ నుంచి దిగారు. కేసీఆర్ ఇచ్చే రైతు బంధును 15,000 చేస్తామన్నారు, 2,000 పింఛన్ 4,000 చేస్తామన్నారు, దివ్యాంగుల పింఛన్ 4,000 నుంచి 6,000 చేస్తామన్నారు, ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తామన్నారు, విద్యార్థులకు 5 లక్షల గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు, 2 లక్షల లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ 9న ఒక్క కలం పోటుతో ఖతం చేస్తామన్నారు. మరి వాళ్ళు ఇవన్నీ చేశారా లేదా మీకే తెలుసు. ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ఎన్ని మాటలు అబద్ధాలు చెప్పి ఈ విధంగా ఇక్కడ ఉన్నవి లేనివన్నీ చెప్పి ఇప్పుడు ఏమీ నెరవేర్చలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా రైతు బంధుకు 10,000 ఇస్తున్న రైతు బంధును 15,000 ఇస్తామన్నారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి అదనంగా తులం బంగారం ఇస్తామన్నారు. ఈ విధంగా ఇక్కడ ఆడపిల్లలకు స్కూటీలు, ఇంకా వివిధ హామీలు, పింఛను 2,000 వస్తుంటే 4,000 చేస్తామన్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రతిదానికి అదనంగా ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చేది కూడా ఇవ్వలేకపోతుంది అన్నట్టుగా ఇక్కడ ఈ విధంగా కాంగ్రెస్ను తప్పుపట్టినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏడాదిన్నరకే ఇంత పెద్ద సభను విజయవంతం చేశారంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది. ఎన్నికలు త్వరగా వస్తే బాగుండనే ముచ్చటే జనాల్లో వినిపిస్తుంది. ప్రజల్లో అలాంటి అభిప్రాయాలు ఉన్నాయని తెలిసి మా దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు గుర్రుమంటున్నారు, మా ప్రభుత్వాన్ని పడగొడతారా అంటూ భారసపై నిందలు మోపుతున్నారు. మీరే చెడిపోయి పడిపోతుంటే మేమెందుకు పడగొడతాం, మేం ప్రజల దీవెనలతో మళ్ళీ అధికారంలోకి వస్తాం కేసీఆర్. విధంగా విరబూసిన గులాబీ వనం, కిక్కిరిసిన ఎల్కతుర్తి సభా ప్రాంగణం. విధంగా ఇక్కడ బీఆర్ఎస్ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తున్న సందర్భంగా అప్పటికే ప్రజల్లో విరక్తి వచ్చింది కాంగ్రెస్ పార్టీ పట్ల. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, బీఆర్ఎస్ను గెలిపిద్దామా అన్నట్టు ప్రజల్లో వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ తీరును ఉద్దేశించి మాట్లాడిగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఎంతసేపు చూసినా ఈ విధంగా కాంగ్రెస్ ఏడాదిన్నర గడిచిన సందర్భంగానే కాంగ్రెస్ పనితీరు ప్రజలకు నచ్చలేదన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ బీఆర్ఎస్ నేత కేసీఆర్. ఈ విధంగా ఎలక్షన్లు వస్తే బీఆర్ఎస్ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అన్నట్టుగా ఈ విధంగా ఈ బహిరంగ సభ వేదికగా ఈ విధంగా కేసీఆర్ ధీమాగా చెప్పినట్టుగా చూడొచ్చు. గులాబీ విరబూసిన గులాబీ వనం, కిక్కిరిసిన ఎల్కతుర్తి సభా ప్రాంగణం అన్నట్టుగా చూడొచ్చు. అధిక సంఖ్యలో జనం ఇక్కడ సభకు హాజరైనట్టుగా చూడొచ్చు. అసెంబ్లీలో చర్చకు సిద్ధమా, మీరేం చేశారో మేం చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడదాం. కాళేశ్వరం ఈఎన్సీ అవినీతే 200 కోట్లు, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో, తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా, కేసీఆర్పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి, పొన్నం ధ్వజం. విలేకరుల సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి.
విధంగా అసెంబ్లీలో చర్చకు సిద్ధం అన్నట్టుగా ఏదైతే బహిరంగ సభలో సీఎం కేసీఆర్, మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడిన దానికి గాను ఈ విధంగా ఈ మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి నివాసం దగ్గర ఈ విధంగా మంత్రులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ మాట్లాడిన దానికి గాను ధీటుగా ఈ విధంగా ఇక్కడ చర్చకు సిద్ధమా అసెంబ్లీలో, మీరేం చేసినా మేమేం చేస్తున్నామో చెప్పుకొస్తామన్నట్టుగా ఇక్కడ మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడవచ్చు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అదేవిధంగా ఇక్కడ కాళేశ్వరం ఈఎన్సీ అవినీతి 200 కోట్లు దాటింది, ఇంకా కేసీఆర్ కుటుంబం ఎన్ని కోట్ల అవినీతి పాల్పడిందో అన్నట్టుగా రాష్ట్ర అభివృద్ధిలో పనిలో భాగంగా ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు భాగంగా ఈఎన్సీ అధికారి రామారావు 200 కోట్ల అవినీతికి ఉన్నది. ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతికి పాల్పడింది అన్నట్టుగా చెప్పుకొస్తే, అదేవిధంగా కేసీఆర్ కుటుంబం ఏ విధంగా ఎన్ని కోట్లకు అవినీతికి పాల్పడిందో అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? కేసీఆర్పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి పొన్నం ధ్వజం. భారత అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్కు ఏ ఒక్క విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదని మంత్రులు విమర్శించారు. అధికారంపై కేసీఆర్ పగటి కలలు కంటున్నారని, ఈ 3.5 ఏళ్ల పాటు మరో 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. కడుపులో అంతా విషం పెట్టుకొని ఎల్కతుర్తి బహిరంగ సభలో కాంగ్రెస్పై అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు. విధంగా ఈ 3.5 ఏళ్ల పాటు కాంగ్రెసే, ఈ 3.5 ఏళ్ల పాటుతో పాటు 10 ఏళ్ళు కాంగ్రెసే అధికారంలోకి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఈ విధంగా ఇక్కడ మీరు చేసిన అవినీతి దాచుకొని ఈ విధంగా మాపై తప్పుడు నిందలు వేస్తారా? ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్నే ఈ విధంగా తప్పుడు ఈ విధంగా ప్రచారం చేస్తారా అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని తప్పుపడతావు అన్నట్టుగా మంత్రులు ముఖ్యంగా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఈ కడుపులో ఇంత విషయం పెట్టుకొని ఎల్కతుర్తి బహిరంగ సభలో కాంగ్రెస్పై అసత్య ప్రచారం మాట్లాడతారా అన్నట్టుగా కేసీఆర్ మాట్లాడిన దానికి గాను మంత్రులు మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బినామీల పేరిటే హరిరామ్ అక్రమాస్తులు ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమార్జనల పత్రాలు ఉన్నట్లు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్కు రంగం సిద్ధం. అమరావతి ప్రాంతంలోని కమర్షియల్ కాంప్లెక్స్. ఇక్కడ బినామీల పేరిటే హరిరామ్ అక్రమాస్తులు ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమార్జనల పత్రాలు ఉన్నట్లు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్కు రంగం సిద్ధం. అమరావతి ప్రాంతంలోని కమర్షియల్ కాంప్లెక్స్. ఈ విధంగా ఈ ఈఎన్సీగా పనిచేసిన రామారావు, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈఎన్సీగా పనిచేసిన రామారావు ఈ విధంగా తెలంగాణ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ విధంగా ఇక్కడ 200 కోట్ల అవినీతికి పాల్పడి అవన్నీ బినామీల పేరిటే ఉన్నాయన్నట్టు ఇక్కడ ఏసీబీ దాడిలో వ్యక్తమైనట్టుగా చూసుకోవచ్చు. అతన్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అతన్ని అమరావతి ప్రాంతంలోని కమర్షియల్ కాంప్లెక్స్ చూపిస్తున్నట్టుగా చూడవచ్చు. అది సస్పెన్షన్కు రంగం సిద్ధం అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు.
ఎన్ఐఏ చేతికి పహల్గాం కేసు, సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ, ఆధారాల కోసం అన్వేషణ, కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం. ఎన్ఐఏ చేతికి ఏదైతే పహల్గాంలో కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి జరిగిన సందర్భంగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏ చేతికి ఈ కేసును అప్పచెప్పినట్టుగా చూసుకోవచ్చు. జాతీయ దర్యాప్తు సంస్థ సంబంధించి ఈ విధంగా సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ జాతీయ దర్యాప్తు సంస్థ ఈ విధంగా ఇక్కడ ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఈ విధంగా ఇక్కడ వాళ్ళకు అప్పచెప్పినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించి ఏదైతే ఇక్కడ దాడి జరిగిన ప్రాంతంలో ఈ సంస్థ ఎన్ఐఏ సంస్థ భారీగా అక్కడ పరిశీలిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఎలాంటి ఆధారాలు లభ్యమవుతాయి, వీరికి సహకరించిన వారి ఆధారాలు కూడా లభ్యమయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఆ ప్రాంతాన్ని మరీ పరిశీలిస్తున్నట్టుగా చూడవచ్చు. ప్రస్తుతం ఈ ఎన్ఐఏ చేతిలో దర్యాప్తు సంస్థ ఇప్పుడు పూర్తిగా దర్యాప్తు చేస్తుంది అన్నట్టుగా చూడవచ్చు. ఏదైతే ఉగ్రదాడి జరిగిన సందర్భాన్ని, ఏదైతే ఉగ్రదాడిలో కుటుంబాలు తన కుటుంబ సభ్యులు కోల్పోయారో వాళ్ళని కలిసి విచారిస్తారు. అదేవిధంగా ఈ ఘటన జరుగుతున్న సందర్భంలో, ఇక్కడ దాడి జరుగుతున్న సందర్భంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇంకా వీళ్ళు అడిగి తెలుసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు వివరాలు. కొత్త సీఎస్గా రామకృష్ణారావు 14 బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత, ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకంగా 12 ఏళ్లు సేవలు, భారీగా ఐఏఎస్ల బదిలీలు, పరిపాలన వ్యవస్థలో కీలక మార్పులు, సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. కొత్త సీఎస్గా రామకృష్ణారావు ఈ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ల పదవి బాధ్యతలు పదవులను బదిలీలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ కొత్త సీఎస్గా రామకృష్ణారావు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. 14 బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శి సిఎస్గా ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును నియమిస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ పదవిలోనూ ఆయననే అదనపు బాధ్యతలతో కొనసాగిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం సిఎస్ శాంతికుమారి ఈ నెల 30న పదవి విరమణ చేస్తున్నందున ఆమె స్థానంలో రామకృష్ణారావును నియమించింది. ఆయనతో పాటు పలు కీలక శాఖల అధిపతులను బదిలీ చేస్తూ ప్రభుత్వం మరో ఉత్తర్వు జారీ చేసింది. రాష్ట్ర పరిపాలన వ్యవస్థను ప్రక్షాళన చేసేలా కీలక మార్పులు చేపట్టింది. యువజన శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ను తిరిగి గతంలో ఆమె పనిచేసిన రాష్ట్ర ఆర్థిక కమిషన్ మెంబర్ సెక్రటరీ పోస్టులోకి బదిలీ చేసింది. ఈ విధంగా ఇక్కడ భారీగా ఐఏఎస్ పోస్టులు బదిలీ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటివరకు ఉన్న సిఎస్ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి స్థానంలో సిఎస్ ఈ రామకృష్ణారావును చేర్చినట్టుగా చూసుకోవచ్చు. ఈయన ఎన్నో ఆర్థిక సంస్కరణలకు ఇక్కడ పనిచేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇతన్ని ఇప్పుడు సిఎస్గా నియమించినట్టు చూడవచ్చు ప్రస్తుత ప్రభుత్వం. అదేవిధంగా స్మితా సబర్వాల్ ఇప్పుడు పర్యాటక కార్యదర్శిగా ఉండే ఆయన పర్యాటక సంబంధించి ఆ పదవిలో ఉండే ఈ విధంగా ఆ పదవి నుంచి ఇక్కడ గతంలో ఉన్న పనిచేసిన ఆర్థిక కార్యదర్శిగా ఆమెని బదిలీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆర్థిక యువజన శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ను గతంలో పనిచేసిన రాష్ట్ర ఆర్థిక కమిషన్ మెంబర్ సెక్రటరీ పోస్టులోకి బదిలీ చేసినట్టుగా చూసుకోవచ్చు ప్రస్తుత ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ స్మితా సబర్వాల్ ఏదైతే కంచగచ్చిబౌలి వివాదంలో ప్రభుత్వం చేపట్టిన చర్యలకు గాను ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు జారీ చేసినట్టు పోస్ట్ చేసిన దానికి గాను ఈ విధంగా ఆమెని ప్రస్తుతం ఉన్న స్థానం నుంచి ఇంకా బదిలీ చేసినట్టుగా చూడవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తున్న జస్టిస్ చంద్రకుమార్, జంపన్న చిత్రంలో రవిచందర్, దుర్గా ప్రసాద్, ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్. సామాజిక కోణంలోనే నక్సలిజాన్ని చూస్తున్నాం. శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలోనే చూస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీన్ని శాంతి భద్రతల సమస్యగా పరిగణించడం లేదన్నారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలంటూ సీఎంను శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రిని ఆదివారం ఆయన ఇంట్లో కలిసి వినతి పత్రం సమర్పించారు. విధంగా సామాజిక కోణంలోనే నక్సలిజాన్ని చూస్తున్నామన్నట్టుగా ఇక శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వీళ్ళు ఈ నక్సలిజానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా వీళ్ళు నక్సలిజంతో ఏదైతే కేంద్రం తీసుకున్న నిర్ణయాలకు ఇక్కడ విరుద్ధంగా వీళ్ళు శాంతి చర్చలు జరపాలి, వాళ్ళని పిలిచి నక్సలిజం కూడా అదే కోరుకుంటుంది. ఈ విధంగా శాంతి చర్చలు జరిపితే ఎలాంటి సమస్యలు ఉండవు, అనవసరంగా వాళ్ళను హతమారుస్తుంది కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ తీరుకు విరుద్ధంగా వీళ్ళు సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్టుగా చూడవచ్చు. The responsible jeweller Malabar gold and diamonds వాళ్ళు ఆడిచ్చినట్టు చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.